పేదల పక్షపాతి చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన మొదటి రోజే మేనిఫెస్టోలో చెప్పినట్లుగానే ఐదు హామీలపై సంతకాలు చేసి నిరుద్యోగ పేదల మహిళల కళ్ళలో ఆనందం నింపారని స్థానిక శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు ఆదేశానుసారం భీమిలి జోన్ మూడో వార్డు టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఆధ్వర్యంలో చంద్రబాబుకు పాలాభిషేకం చేసి వారి ఉదారతను చాటుకున్నారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గంటా నూకరాజు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతోనే రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం, ఉద్యోగ ఉపాధి అవకాశాల అవకాశం ఉంటుందని ఆయన పేర్కొన్నారు. ఐదేళ్లుగా ఎదురు చూస్తున్న నిరుద్యోగ ఉపాధ్యాయుల కోసం పదహారు వేల ఆరు వందల ముప్పై ఒకటి పోస్టులతో మొదటి సంతకం చేశారని, నాలుగు వేల రూపాయల పింఛను యథార్థగా రెండవ సంతకం, అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ మూడవ సంతకం, ల్యాండ్ టైటిలింగ్ రద్దు నాలుగవ సంతకం, నైపుణ్యాభివృద్ధి మెరుగైన ఐదవ సంతకం చేసి ఐదు కోట్ల ఆంధ్రులకు నూతన అధ్యాయకుడిగా కొన్ని పాలనకు శ్రీకారం చుట్టారని ఆయన పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం స్వేచ్ఛ, స్వాతంత్రం వచ్చినట్లుగా ప్రజలు భావిస్తున్నారని ఆయన అన్నారు. ఎటువంటి కక్ష సాధింపులు లేకుండా, ఎటువంటి ఒత్తిళ్లు లేకుండా స్వచ్ఛమైన పాలన అందిస్తామని చంద్రబాబు చెప్పడంతో అధినేత ఎలాంటి పాలన మనకు అందించబోతున్నారో అర్థం చేసుకోవచ్చని పేర్కొన్నారు. మహిళలకు పూర్తి స్థాయి రక్షణ ఏర్పాటు యథేచ్ఛగా చంద్రబాబు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నారని ఆయన పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వంలో అధికారులు పూర్తి స్థాయి బాధ్యతలు ఉంటాయని, అందరం కలిసి మంచి పాలన దిశగా అడుగులు వేయుటకు సహకరించాలని అన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు అనుకునే విధంగా పేదలకి మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని, అలాగే మూడు వేల నుంచి దివ్యాంగులకి ఆరు వేలు చేస్తారని, అలాగే ఎవరైతే
అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగే విధంగా చంద్రబాబు అడుగులు వేస్తున్నారని అన్నారు. ఇంకా భవిష్యత్తులో మరిన్ని ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు అవకాశం ఉందని, మెరుగైన సంక్షేమం, అభివృద్ధి బాటలు వేస్తామని గంటా నూకరాజు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ భీమిలి నియోజకవర్గ incharge Kantubhukta Ramanaidu, general secretary Golagani Narendra Kumar, senior నాయకులు చురకల రమణ, బీజేపీ నాయకులు కంటుభుక్త సునీత, టీడీపీ నాయకులు గాడు సన్యాసి నాయుడు, కాసరపు నాగరాజు, మారోజు సంజీవ్ కుమార్, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు అనుకునే విధంగా పేదలకి మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని, అలాగే మూడు వేల నుంచి దివ్యాంగులకి ఆరు వేలు చేస్తారని, అలాగే ఎవరైతే గనుడు జగన్మోహన్ రెడ్డి అయితే మరి ఒకేసారి మనకు తెలుసు, మీ అందరికీ తెలుసు, రెండు వందల నుంచి రెండు వేలు చేసి ఈరోజు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు చేసినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు దక్కుతుంది. మీరందరూ కూడా ఈరోజు వచ్చారు కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మూడు వేలతో పాటు వెయ్యి రూపాయలతో పాటు ఏదైతే ప్రకటించారో ప్రకటించిన దగ్గర నుంచి ఈ మూడు నెలలు కూడా కలిపి ప్రతి ఒక్కరికి కూడా ఏడు వేల రూపాయలు ఇంటి వద్ద ఇవ్వాలనేది చంద్రబాబు నాయుడు సంకల్పన. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారికి మీరు ఈ రోజు వచ్చినట్టు పాల పాలాభిషేకాలు చేసినటువంటి మీ అందరికి కూడా ప్రత్యేకంగా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ, అలాగే జనసేన బీజేపీ తరఫున మీకు అభినందనలు తెలియజేస్తాం. మరి సోదరిమనే రెండు నిమిషాలు మాట్లాడండి.
ఏయ్ ఆ.
మాట్లాడండి.
అవుతుందా? కానీ ఏ అట్ చేయకూడదు.